హలో అందరికీ, ఇది వచ్చేసి మెగా వెహికల్ యొక్క ఇంటర్ కూలర్. ఇంటర్ కూలర్లో ఏ రకంగా ఆయిల్ స్టోర్ అయిపోయిందో, ఎలా బయటకు వస్తుందో చూసిర్రు కదా. సో ఇలా ఆయిల్ స్టోర్ అవడానికి గల కారణం ఏంది అంటే ఇదే మెయిన్ టర్బో కోర్. ఈ టర్బో కోర్ షాఫ్ట్ అనేది ఇరిగిపోయింది. ఇది కనుక టర్బో అనేది ఫెయిల్ అయిపోతే వెహికల్ లోపల ఇంటర్ కూలర్లో ఆయిల్ స్టోర్ అవుతుంది, వెహికల్ నుంచి విపరీతంగా స్మోక్ బయటకు వస్తుంది, వైట్ స్మోక్ అండ్ పికప్ ఉండదు. ఆ సంగతి అట్లుంటే ఇది వచ్చేసి మెగా ఎక్సెల్ వెహికల్ యొక్క డీజిల్ ట్యాంక్. డీజిల్ ట్యాంక్ అనేది డౌన్ చేసి ఫ్లూట్ అయితే బయటికి తీసినాం. సో ఈ ఫ్లూట్ ఎందుకు బయటికి తీసినాం, సో కొత్త ఫ్లూట్ ఎందుకు వేస్తున్నాం ఈ వెహికల్కి, సో ఇదన్నీ ముందు ముందు చెప్తా. ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నా వినండి. సో ఈ మెగా ఎక్సెల్ వెహికల్ని ఒక వెహికల్కి టో చేసుకొని మన వర్క్షాప్కి అయితే తీసుకొచ్చిర్రు. కంప్లైంట్ ఏమని చెప్పిర్రంటే మనకి వెహికల్ అనేది స్టార్ట్ కావట్లేదని చెప్పేసి అని అన్నారు. సో మనం ఏం చేసినామంటే వెహికల్ స్టార్ట్ కాకపోవడానికి గల కారణాలు ఏమేమి ఉంటాయో అవన్నీ చెకప్ చేసుకుంటూ వచ్చినాం వెహికల్కి. సో మేము ఐడెంటిఫై చేసిన ప్రాబ్లం ఏంది అంటే ఈ డీజిల్ ట్యాంక్ ఫ్లూట్ ఏదైతున్నదో ఈ డీజిల్ ట్యాంక్ ఫ్లూట్ నుంచి ఎంతైతే ప్రెషర్ బయటికి రావాలో డీజిల్ది అంత ప్రెషర్ తోటి రావట్లేదు, తక్కువ ప్రెషర్ తోటి వస్తుంది. సో అందుకే ఫ్లూట్ అనేది కొత్తది వేస్తున్నాం. అండ్ అలానే ఇంకొక ప్రాబ్లం కూడా ఉన్నది ఈ ఫ్లూట్కి. అదేంటంటే ఈ ఎప్పుడైతే ఈ డీజిల్ ట్యాంక్లో హాఫ్ ట్యాంక్ అంటే తక్కువ డీజిల్ ఉన్నా కూడా మనకు డాష్ బోర్డ్ మీటర్ యొక్క డీజిల్ గేజ్లో డీజిల్ మీటర్ గేజ్లో హాఫ్ ట్యాంక్ అంటే ఎక్కువ చూపిస్తుందంట, డీజిల్ ట్యాంక్లో మాత్రం హాఫ్ ట్యాంక్ అంటే తక్కువ ఉండి కూడా. సో ఒక్క దెబ్బకి రెండు పిట్టల లెక్క రెండు ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ అయిపోయినాయి ఈ ఫ్లూట్ చేంజ్ చేయడం వల్ల. సో మొత్తానికైతే ఈ ఫ్లూట్ అనేది చేంజ్ చేసి డీజిల్ ట్యాంక్ అయితే వెహికల్కి ఫిట్ చేసిన. డీజిల్ ట్యాంక్లో డీజిల్ ఉంది, డీజిల్ మొత్తానికి ట్యాంక్ అయితే బరువు ఉన్నది, కొద్దిగా ఇబ్బంది పడైతే ఫిట్ చేయాల్సి వచ్చింది నేను ఒక్కని కాబట్టి. సో మెకానిక్ లైఫ్లో ఇలాంటి ఇబ్బందులు ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి, వాటిని ఎదుర్కొని ఢీ కొట్టి పోవాల్సి వస్తుంది మనం ఖచ్చితంగా. సో ఫ్లూట్ అయితే ఫిట్ చేసిన తర్వాత అసలు కథ ఇప్పుడే స్టార్ట్ అయింది. అదేంటంటే నేను హాయిగా మంచిగా డీజిల్ ట్యాంక్ వెహికల్కి ఫిట్ చేసిన తర్వాత స్టార్ట్ చేసుకోవచ్చని నేను పురుసత్ ఏం చేసిన అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎండాకాలం కదా, కొద్దిగా దాహం వేసింది. సో వాటర్ తాగేసి సో వెహికల్ దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేద్దామని చూసేసరికి ఏమైందో తెలుసా, వెహికల్ అనేది స్టార్ట్ కావట్లేదు. ఎందుకంటే వీళ్ళు ఏం చేసారంటే కస్టమర్స్ వాళ్ళ ఇంటి దగ్గర వెహికల్ స్టార్ట్ కావట్లేదని చెప్పేసి పదే పదే వెహికల్ని సెల్ఫ్ స్టార్ట్ చేయడానికి ట్రై చేసిర్రు. సో బ్యాటరీ మొత్తం డిశ్చార్జ్ అయిపోయింది. సో ఇప్పుడు తలకాయ పట్టుకొని ఇప్పుడేం చేయాలరా బాబు అని చెప్పేసి ఆలోచించిన.
సో మనకు అదృష్టం ఏంటంటే వీళ్ళు ఈ వెహికల్ని ఒక ట్రాక్టర్కి టో చేసుకొని వర్క్షాప్కి అయితే తీసుకొచ్చిర్రు. ఆ ట్రాక్టర్ని చూసిన తర్వాత నాకు ఒక ఐడియా వచ్చింది. సో నేను ఫస్ట్ మెగా వెహికల్ ఈ మెగా వెహికల్ బ్యాటరీ అయితే బయటికి అయితే తీసిన. బయటికి తీసిన తర్వాత వీళ్ళు ఒక ట్రాక్టర్ అయితే తీసుకొచ్చారని చెప్పిన కదా. సో ఈ ట్రాక్టర్ బ్యాటరీకి మన వైర్ జంపర్ వైర్స్ ద్వారా ఛార్జ్ అయితే చేసిన ఈ మెగా ఎక్సెల్ వెహికల్ యొక్క బ్యాటరీని. సో నేను మెగా ఎక్సెల్ స్టార్ట్ చేసేటప్పుడు వీడియో తీయలేకపోయినా, గ్యారేజ్లో కొద్దిగా బిజీ ఉండే. కాకపోతే ఈ బ్యాటరీ ఛార్జ్ అయిన తర్వాత వెహికల్కి ఫిట్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయింది. కొద్దిగా వీడియో తీయలేకపోయినా ఏమనుకోవద్దు, సారీ. సో ఉంటా మంచిది, బాయ్, జై హింద్.